Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది నేను ఊరికి వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నానండి. thatikayallu తీసుకొచ్చారనమాట. ముంజలు తీసుకొని అందరం తింటున్నాం, సరదాగా ఉంటుంది కదా. ఎప్పుడన్నా వీడియో చూసినప్పుడు మంచిగా అనిపిస్తుంది అన్నట్లు తీసానండి. సీజనల్గా వచ్చే వచ్చేదన్నమాట ఈ తాటికాయ. సమ్మర్లో మాత్రమే వస్తుందండి. ఈ తాటి ముంజలను తీసుకోవటం వల్ల మన బాడీ హీట్ని తగ్గించి మంచిగా డిహైడ్రేషన్ నుంచి కూడా మంచిగా కాపాడుతుందన్నమాట. ఇంకా హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంటండి తాటికాయలను తీసుకోవటం వల్ల. బరువు తగ్గేందుకు కూడా మంచిగా యూజ్ అవుతుంది అనని అన్నారనమాట. సో ఇక్కడైతే మా అన్నయ్య అండ్ మా పెద్దమ్మ thatikayallu కోసిస్తున్నారు. మా వదిన వాళ్ళిద్దరు, ఇంకొక పెద్దమ్మ, బాబు, ఇంకా పాప, మా పెద్దనాన్న, నేను తింటున్నాం అనమాట. ఇలా అందరం కలిసినప్పుడు కొంచెం సరదాగా అనిపిస్తుంది కదండి, కొంచెం కబుర్లు చెప్పుకుంటూ ఉన్నట్లయితే. ఎందుకంటే ఎవరి జీవనాధారం ప్రకారం వాళ్ళు వేరు వేరు ఊర్లలో జీవిస్తూ ఉంటాం కదా. సో అందరం ఒక్కటైనప్పుడు, ఒక దగ్గరికి వచ్చినప్పుడు, ఏదన్నా అకేషన్స్ కానీ ఇలా సమ్మర్ ఫెస్టివల్స్ ఇలా ఉన్నప్పుడు మాత్రమే కలుసుకుంటాం కదండి. అలాంటప్పుడు ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలన్నమాట, మంచిగా అనిపిస్తుంది కూడా. ఇక్కడైతే అన్ని thatikayallu కొట్టిస్తున్నారు. చిన్నప్పుడైతే ఇంకా ఎక్కువగా తినేవాళ్ళమండి, ఇప్పుడైతే కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. అప్పుడైతే చాలా ఎక్కువ తినేవాళ్ళం. ఇంకా ఈ thatikayallu పండు మగ్గిన తర్వాత దాన్ని కాల్చి ఒక్కొక్క ముట్టి తీసుకొని తినేవాళ్ళం అనమాట. చాలా టేస్టీగా, చాలా స్వీట్గా ఉంటుందండి. ఇట్టుకంటే కూడా అలా కాల్చి తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలాగే వాటిల్ని బద్దలు బద్దలుగా పండు మగ్గినప్పుడు కాయలు బద్దలుగా కోసి వాటిని మనం ఉడకపెట్టుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు అలాంటివన్నీ ఇప్పుడు చాలా తక్కువైపోయాయి. బట్ హెల్త్ పరంగా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయంట ఈ తాటికాయని తీసుకోవటం వల్ల. ఇంకా ఇవి పండు మగ్గేంత వరకు ఉంచినట్లయితే ఆ ముట్టెల్ని తీసి మనం తీగలుగా కూడా భూమిలో పాతి పెడితే తీగలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. సో తీగలుగా కూడా తీసుకుంటూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తీగలు తయారైనప్పుడు దానికి ముట్టు వస్తుంది కదండి, అదైతే లోపల గుజ్జు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది, నాకు చాలా ఇష్టం అనమాట. అప్పటి రోజుల్లో మంచి ఫుడ్ మంచిగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే అవన్నీ కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. ఇక ఈ తాటి ముంజలతో కర్రీస్ చేస్తారంట, ఇక జ్యూస్ చేసుకుంటారంటండి. ఇంకా చాలా ఐటమ్స్ అయితే స్నాక్స్ ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేస్తారంటండి. ఈ విధంగా మేమైతే తినేసాము. తినేసిన తర్వాత ఆ చెత్త మొత్తం బయట పడేసేందుకు టబ్లో వేసుకుంటున్నాం అనమాట. వేసేసి అదంతా బయట పడేసి వచ్చేసాము. వచ్చిన తర్వాత కొంచెం సేపు అలా కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం మా వదిన వాళ్ళు మేము. దాని తర్వాత శారీస్ అయితే చూసామండి. అవి కొంచెం అలా శారీస్ బాగున్నాయా లేదా అన్నట్లు చూసాము. చూసేసి తర్వాత ఎవరి పనిలో వాళ్ళు మళ్ళా స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.